ఇమేజ్ చట్టంలో ఇరుక్కుపోకుండా డిఫరెంట్ సినిమాలు చేయడంలో విక్టరీ వెంకటేష్ ముందుంటారు. అందుకే అన్ని వర్గాల్లోనూ ఆయనకు అభిమానులుంటారు. కథ నచ్చితే చాలు మల్టీ స్టార్ సినిమాలు చేస్తారని చెప్పడమే కాకుండా చేసి చూపిస్తారు. మహేష్ బాబుతో కలిసి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, పవన్ కళ్యాణ్తో కలిసి గోపాల గోపాల సినిమాలు చేశారు. మాధవన్ హీరోగా నటించిన హిందీ సినిమా సాలా కడూస్ రీమేక్ గా తెలుగులో వచ్చిన గురు సినిమాలో లేటెస్ట్ గా నటించిన వెంకటేష్ ఆ తర్వాత ఇంతవరకు ఏ చిత్రాన్ని ఫైనల్ చేయలేదు. ఆయన సోదరుడు సురేష్ తన కొడుకు rana వెంకటేష్ కాంబినేషన్ లో మల్టీ స్టారర్ తీయాలని ఆలోచిస్తున్నాడనేది latest talk. Rana latest cinema Nene Raju Nene Mantri release తర్వాత దీనికి సంబంధించిన సబ్జెక్ట్ ఫైనలైజ్ చేసే అవకాశం ఉంది. ఇంతకు ముందు రానా హీరోగా నటించిన కృష్ణంవందే జగద్గురం సినిమాలో వెంకటేష్ ఓ కామియో పాత్రలో నటించారు. ఈ మధ్య వచ్చిన ప్రేమం సినిమాలోనూ నాగ చైతన్య మేనమామగా రెండు సీన్లలో కనిపించారు. సినిమా ఇండస్ట్రీలో ఒకే ఫ్యామిలీలోని వారు ముగ్గురు నలుగురు హీరోలుగా నటిస్తున్నా కలిసి నటించే సందర్భాలు తక్కువే. ఇమేజ్ కారణంగానే, సరైన కథ దొరకలేదన్న కారణంతోనే ఇండివిజువల్ గానే సినిమాలు చేస్తుంటారు. సురేష్ బాబు ఆలోచన వర్కౌట్ అయితే కొత్త ట్రెండ్ మొదలు కావచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.